అందరికీ నమస్కారం. ఈరోజు మార్టూరు నుంచి హెల్పింగ్ హ్యాండ్ సంస్థతో ఎప్పటిలాగానే అందరం కలిసి అంబేద్కరు కాలనీలో ఒక వికలాంగురాలు సోదరి ఎన్ని రోజుల నుంచి పాపం బాధపడుతుందో ఎంతమంది గమనించారో గమనించలేదో కానీ ఈరోజు మనం హెల్పింగ్ హ్యాండ్ సంస్థగా ఆమెను గుర్తించి ఎంబటే వచ్చి ఎంతో కొంత మన చేతనైనంత వరకు మనం సాయం చేసి వెళ్ళేదానికి అందరం కలిసి వచ్చాము. అయితే ఈ సంస్థను గుర్తించి మనం పడే కష్టాన్ని కానివ్వండి, ఏదన్నా గుర్తించి ఇంకా చాలామంది ఈ సంస్థలో చేరి ఇలాంటి వాళ్ళకి ఆదుకునే ప్రయత్నం చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఈరోజు చాలామంది వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడు ఈరోజు వచ్చిన వాళ్ళకి కానివ్వండి, ఇంకా రాకుండా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు, వాళ్ళ గురించి కూడా మేము ఎప్పుడు చెప్తూనే ఉన్నాము. అలాంటి వాళ్ళు మహానుభావులు ఉండబట్టే ఇలాంటి సంస్థలు ముందుకు నడుస్తున్నాయి. ప్రపంచంలో అలా సంస్థలను ముందుకు నడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా సంతోషం. వాళ్ళ అడుగుజాడల్లో కూడా మేము నడుస్తా మనం ఇంకా ఎక్కువ కష్టపడతాము. మాకు సహాయ సహకారాలు అందిస్తే చాలా సంతోషంగా ఉంది. మా అందరికీ ఆ దేవుడు ఎప్పుడు ముందుండి నడిపించే విధంగా అది చాలా సంతోషంగా ఉంది. నేను సెలవు తీసుకుంటున్నా.
హెల్పింగ్ హ్యాండ్స్ మార్టూరు సంస్థ ద్వారా ఈరోజు అంటే ఈ డిసెంబర్ నెల మాసంలో మనం సహాయం చేసే నిమిత్తమై ఈ నెలలో బొబ్బేపల్లి గ్రామానికి చెందిన అంబేద్కర్ నగర్ కాలనీకి చెందిన గుర్రాల మరియమ్మ గారిని సెలెక్ట్ చేసుకొని ఆమెకి ఈ నెలలో సహాయం చేయడానికి మా కమిటీ అధ్యక్షులు వారు నిర్ణయించారు. ఆ పని మీద వచ్చాం, ఆమెకు సహాయం అందించాం. చాలా సంతోషంగా ఉంది. ప్లస్ గుర్రాల మరియమ్మ గారు పుట్టుకతోనే పోలియోతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి నిరుపేదరాలైన కొంచెం అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్న ఇలాంటి ఆమెకి సహాయం చేయటం మా సంస్థ తరపున మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ సంస్థకి ముందుండి వెనకాలండి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ డిసెంబర్ మాసంలో యద్దనపూడి మండలంలో కూడా ఒకరిని సెలెక్ట్ చేసుకుని క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎవరికొకరికి సాయం చేయాలనే ఉద్దేశంతో ఇంకో తీర్మానం కూడా చేసుకుని యద్దనపూడి మండలంలో కూడా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
రోజు మన బొబ్బేపల్లి గ్రామం అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి గుర్రాల మరియమ్మ అనే దివ్యాంగ సోదరికి మనము ఆమెను గుర్తించి హెల్పింగ్ హ్యాండ్స్ అంటే సాయము చేసే చేతులు అంతే. మనం ఏంటంటే నిస్వార్థంగా వారి దగ్గరికి ఆపదలో ఉన్నవారు కానీ మరి ఇబ్బందులు ఉన్నవారు ఎవరికైనా సరే కుల మతాలకు అతీతంగా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా అన్ని రకాల వర్గాల వారికి సహాయం చేయటం కోసమే మేము ఈ యొక్క కమిటీని స్థాపించుకున్నాము. స్థాపించుకుని ఒక సంవత్సరం 9 నెలలు అయింది. దేవుడి దయ వలన అంటే ఈరోజు ఇక్కడ అందరు రాలేకపోయినా మాకు వెనకుండి సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈ గుర్రాల మరియమ్మ ఈ పుట్టుకతోనే వికలాంగురాలు. అలాంటప్పుడు ఈమె జీవితాంతం మనం ఎవరు ఒకరు పోషించలేకపోయినా హెల్పింగ్ హ్యాండ్స్ అంటే ఒక చేతులు కింద పడ్డ వాళ్ళు ఒక చేయి పట్టి లేపటమే మన ధర్మం. ఆ తర్వాత మిగతావన్నీ ఆ దేవుడు చూసుకుంటూ ఉంటాడు. అదే ఉద్దేశంతో ఈరోజు మేము బొబ్బేపల్లి గ్రామం రావడం జరిగింది. మా హెల్పింగ్ హ్యాండ్ సంస్థకు ప్రతి ఒక్కరు కూడా ఏదో తెలియక మామూలుగా ఇదేదో స్వార్థం కోసం చేసుకుంటూ అనుకుంటారేమో కానీ మాకు కులంతో మతంతో పనిలేదు. కొంతమంది క్రిస్టియన్స్ మా క్రీస్తు మతం వాళ్ళగా సహాయం చేస్తాం అనుకుంటారు. ముస్లిమ్స్ కొంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ మతం వారికే సహాయం చేసుకుంటారు. హిందువులు హిందువులు చేసుకుంటారు. కానీ మా ఉద్దేశం అది కాదు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా అన్ని రకాలటువంటి అన్ని వర్గాలకు చెందిన వారు, పెద్దవారు చిన్నవారు తేడా లేకుండా మేము సొంత ఖర్చులతో ఇప్పుడు వచ్చిన బళ్ళు మాకు వచ్చిన కులాలు కూడా వాళ్ళ సొంత బళ్ళతో ఆయిల్తోటే వస్తాం. మేము ఈ ఖర్చు ఈ డబ్బు ఈ వసూలు చేసిన ఈ నిర్భాగ్యులు వసూలు చేసిన డబ్బులు మేము వారికే ఖర్చు పెడతా ఉంటాం.
మా మీద నమ్మకం ఉండి మేము చేసే కార్యక్రమం నచ్చిన వాళ్ళు ఇంకా ముందు ముందుకు వచ్చి మాకు సహాయం చేస్తూ ఉంటే ఇలాంటి వారికి ఒకరికి కాదు, ఈరోజు ఏదో ఒక 5,000 10,000 ఇస్తున్నాం కాదు, ఇంకా అభివృద్ధి చెందితే ఈ అమౌంట్ పెంచి ఇంకా ఎక్కువ మంది ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాము అని చెప్పి నేను మీ అందరికీ వినయంగా చేసినటువంటి మా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే అసలు ముందు డబ్బులు ఇవ్వటమే ప్రాధాన్యం కాదు, ఇక్కడ వచ్చి రావడం కూడా గొప్పతనం. ఎందుకంటే జనం మనం ఏమీ చేయలేము. ఇప్పుడు ఇక్కడికి వచ్చి నిలబడి మా తోటి ఉన్న మా సహోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ సాంబశివరావు గారు, మేము ఈ విధంగా పేదవాళ్ళకి సహాయం చేయడానికి ముందుకు మేము తలుచుకుని మా యొక్క భావనకు తోటి ఈ నిర్ణయం తీసుకున్నాము. మీరు కూడా మాకు ఏదైనా సహాయం చేయండి అని చెప్పి మా జాష్ సాంబశివరావు గారిని నేను అడిగితే సాంబశివరావు గారు వెంటనే స్పందించి ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉంటే మేము ఎప్పుడూ మీకు వెంట ఉండి మీకు సహాయం చేస్తాను, ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీ వెంట నేను ఉంటానని చెప్పి మాకు ధైర్యం చెప్పి మా వెంట ఉండి ప్రతి కార్యక్రమానికి వచ్చి మాకు సహాయం చేస్తున్నందుకు సాంబశివరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
అది అటు వద్దులేండి, కరెక్ట్ ఉంది.
ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడు పిలిచినా వారి యొక్క ఎన్ని సొంత పనులున్నా మానుకొని మా వెంట వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మనకు ఎంతో సేవ చేస్తూ ఉన్నటువంటి మన పుట్ట అయ్యప్ప గారు, మరియు షేక్ బాషా గారు, కేబుల్ బాషా గారు, మరియు షేక్ హబీబా గారు, మన పౌల్ గారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉండబట్టే, అందరూ రాలేకపోయినా ముఖ్యంగా నలుగురు ఉండబట్టి మేము ఈ కార్యక్రమం నడుపుతున్నాము. వీరందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాము.